అందరికీ SAIRAM అండి. ఎప్పటిలాగే ఈ సంవత్సరం కూడా మన సత్యసాయి విహార్లో వరలక్ష్మి వ్రతాలు జరుపుకున్నామండి. ఎప్పుడు రెండవ వారం వరలక్ష్మి వ్రతం అంటే పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం ఇంటి దగ్గర చేసుకుంటాం కాబట్టి మూడవ వారం మన సత్యసాయి విహార్లో సామూహిక వరలక్ష్మి వ్రతాలు జరుపుకుంటాం. అయితే ఈ సంవత్సరం మొత్తం 5 వారాలు వచ్చాయి కాబట్టి, అంటే కథలో ఉన్నట్టుగా పౌర్ణమి ముందు వారం మూడవ వారం వచ్చింది కాబట్టి మన సత్యసాయి విహార్లో నాలుగవ వారం జరుపుకున్నాము. ఈ సంవత్సరం ఇంకొక విశేషం ఏమిటి అంటే ఆగస్టు 15 కూడా ఈరోజే వచ్చింది. ఈరోజు మన సత్యసాయి విహార్ కలకలలాడుతూ చాలా కన్నుల పండుగగా ఉంది. మన స్వామి పుట్టపర్తిలో మొదలుపెట్టినప్పటి నుంచి మన సత్యసాయి విహార్లో కూడా ఈ వరలక్ష్మి వ్రతాలను జరుపుకుంటున్నాము. మొదట్లో హాలు నిండుగా వచ్చినట్లుగా వచ్చేవారు ఈ వరలక్ష్మి వ్రతాలను చేసుకోవటానికి. రాను రాను బాధ్యతల రీత్యా కావచ్చు, ఆరోగ్యరీత్యా కావచ్చు తగ్గిపోయారు. మళ్ళీ ఈ సంవత్సరం అనుకోకుండా ఎవరికి వారే చాలామందే వచ్చారు. ఈ సంవత్సరం ఇంకొక విశేషం కూడా ఉంది. అదేమిటి అంటే పూజలో కూర్చుని ఉండగానే సేవాదళ లీడర్ గారైన కంటిపూడి పొన్నలక్ష్మి గారు నన్ను పిలిచి పూజకు వచ్చిన వాళ్ళందరి పేర్లు చీటీల మీద వ్రాయి స్వామి పాదాల వద్ద చీటీలు పెట్టి లాటరీ పద్ధతిలో 2 చీట్లు తీద్దాము, అవి ఎవరు పేర్లు వస్తే వారికి స్వామి ప్రసాదంగా చీరలు ఇద్దాము అని చెప్పారు. అలాగే చీటీలు వ్రాసి స్వామి పాదాల వద్ద ఉంచి ఒక చిన్న పాపతో చీటీలు తీయించాము. తీసిన 2 పేర్లకు స్వామి ప్రసాదంగా చీరలు ఇవ్వటం జరిగింది. ఇగో ఈ చీరలు అందుకుంటున్నారే, వీరే లాటరీలో చీట్లు వచ్చిన వరలక్ష్మీదేవులు. ప్రతి సంవత్సరం కూడా ఈ హాలు నిండుగా అందరూ వచ్చి వరలక్ష్మీ వ్రతాలు చేసుకోవాలని ఈ వరలక్ష్మి అమ్మను ప్రార్థిద్దాము. ఎందుకు అంటే ఒక్కరు చేసుకున్న దానికంటే సామూహికంగా అందరూ కలిసి చేసుకున్న దానికి ఎక్కువ ఫలితం ఉంటుందట. ఇప్పుడు వరలక్ష్మీ వ్రతాలు ఎలా చేసుకున్నామో కొద్ది కొద్దిగా ఈ వీడియో పూర్తిగా చూసేద్దామండి. సాయిరామండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. నమస్కారాన్ సమర్పయామి. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం స్థిత్యై నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వధాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్మాయాయ నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభావత్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుధాయ నమః. ఓం వసుధారిణ్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షే నమః. ఓం క్రోధసంభవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనఘాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయ నమః. ఓం పద్మముఖ్యే నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాకాంతాయ నమః. ఓం పద్మమూలాధరాయ నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. సప్తమగంధిం పూజయామి. ఓం చంద్ర సహోదర్యై నమః. అష్టమగంధిం పూజయామి. ఓం హరివల్లభాయ నమః. నవమగ్రంథిం పూజయామి.
ఈశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్.